ధరణి పోర్టల్తో బీఆర్ఎస్ కుట్రలు, కుంభకోణాలకు పాల్పడిందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. నల్గొండ జిల్లాలో నెల్లికల్లోని రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ప్రజలకు అనువైన ఆర్ఓఆర్ చట్టాలు అమలు చేస్తామని తెలిపారు. చట్టాల అమలు విషయంలో ప్రతిపక్ష నేతల అభిప్రాయాలు, సలహాలు స్వీకరిస్తున్నామని అన్నారు. అటవీ, రెవెన్యూ శాఖల మధ్య వివాదం సద్దుమణిగిందని, పోడు భూముల సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వ తప్పిదాల వల్ల రైతు బంధు నిధులు దుర్వినియోగం అయ్యాయని, నిజమైన లబ్ధిదారులకు మాత్రమే న్యాయం చేస్తామని తెలిపారు. డిసెంబరు నాటికి పేదలకు భూములిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు.
అనేక మంది రైతన్నలు చెప్పారు, ఎమ్మెల్సీ గారు చెప్పారు. చెప్పిన వాటిలో నాకు అర్థమైంది ఒక ఐదారు విషయాలు నాకు స్పష్టంగా అర్థమైంది. ప్రభుత్వ భూములున్నాయి, ఆ ప్రభుత్వ భూములు పేదవారికి పట్టా అయితే రాలేదు, పేదవారికి అర్హులైన వాళ్ళకి పట్టా ఇవ్వాలి అన్నది వాళ్ళ ఎవరి పొజిషన్ లో ఉందో భూమి, అది ప్రభుత్వ భూమిని పట్టా కావాలని ఒకటి అడిగారు. రెండవది, ఏదైతే ఎవాక్యూ ప్రాపర్టీ ప్రాపర్టీ అంటే ఆనాడు పాకిస్తాన్ విడబడేటప్పుడు ఎవరైతే ఈ దేశం నుంచి బయటికి వెళ్లారో వారికి సంబంధించిన ఆస్తులకు సంబంధించి ఈ మన తిరుమలగిరి మండలంలో కూడా కొంత భూమి ఉందని నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించిన పట్టాల గురించి అడిగారు. అది రెండు వేల ఐదులో ఆరులో ఒక జీవో ఇచ్చాం. ప్రతి ఎకరాకి నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు చెల్లిస్తే ఆ జీవో ప్రకారం వాళ్ళకి పట్టా ఇవ్వచ్చు అనేది పెద్దల జానారెడ్డి గారు, కలెక్టర్ గారు చెప్పారు.